కన్నప్ప రేపు రిలీజ్ అవుతుంది. ఏదేమైనా ఇది భక్త కన్నప్ప. ఈ సినిమాని మొదట కూడా కృష్ణరాజు గారు తీశారు. కృష్ణరాజు గారు చాలా అద్భుతంగా నటించారు. అందులో చాలా సహజమైనటువంటి కాస్ట్యూమ్స్ కూడా అందులో ఉపయోగించడం జరిగింది. చక్కగా జింక చర్మాలు అటువంటి వాటిని ఉపయోగించడం జరిగింది. కానీ మన మోడర్న్ కన్నప్ప వస్తున్నది. ఇందులో హీరో గారు టీ షర్ట్లు వేసుకుంటారు, అటువంటి వస్త్రధారణ ఉంది. సరే, ఇప్పుడు కాస్ట్యూమ్స్ ప్రకారం ఇప్పుడు ఇలా ఉన్నప్పటికి కూడా ఇది కూడా ఒక భక్తిరసమైనటువంటి సినిమానే. ఆయన ఎంతో భక్తితో కూడా సినిమా తీస్తున్నాడు. అంతేకాకుండా సినిమా తీశారు. అంతేకాకుండా ఇందులో అనేక రకమైనటువంటి రొమాంటిక్ సన్నివేశాలు, ఇంకా ఐటమ్ సాంగ్ కూడా ఉంది. అన్ని వర్గాలని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉండబోతుంది అని మంచువారు చెప్పడం జరిగింది. సో అన్ని రకాలైనటువంటి రంగాలు ఇందులో ఉంటాయి. కేవలం భక్తిరస చిత్రం మాత్రమే కాదు అని ఆయన తెలియజేశారు. దానికి తగ్గట్టే హీరోయిన్ అందచందాలు కూడా విపరీతంగా ఆరబోసింది సినిమాలో. ఐటమ్ సాంగ్ వంటిది కూడా ఈ సినిమాలో ఉంది, భక్త కన్నప్ప అయినప్పటికి కూడా. ఇందులో ఒక దేవుని మీద నమ్మకం లేని ఒక వ్యక్తి తర్వాత దేవుని మీద నమ్మకంతో ఎలా భక్తుడిగా మారాడు అనేటువంటిది కూడా కథాంశంగా ఉంటుంది. ఇందులో మంచు మనోజ్ గారు, విష్ణు, మంచు ఫ్యామిలీతో మంచు ఫ్యామిలీ అందరూ కూడా, ఈవెన్ మోహన్ బాబు గారు కూడా చాలా అదృష్ట చాలా చక్కగా కూడా నటించారు. కానీ ఈ ఫిల్మ్కి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ప్రభాస్. ప్రభాస్ కోసమే చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ గారిని చూసి చాలా కాలం అయింది కాబట్టి మళ్ళీ ఆయన చూడాలనే ఉద్దేశంతో ఫ్యాన్స్ అందరూ ఉర్రూతలూగుతున్నారు. ప్రభాస్ గారి గురించి కూడా చాలామంది కూడా ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా కేరళ స్టార్ మోహన్ లాల్ గారు ఉన్నారు, నార్త్ ఇండియా స్టార్ కూడా ఉన్నారు ఆయన కూడా. అందరూ కూడా ఉచితంగా చేశారట ఈ సినిమాలో. ఈవెన్ ప్రభాస్ గారు కూడా ఎటువంటి రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా ఈ యొక్క కట్టప్ప సినిమాలో చేయటం జరిగింది. ఈ యొక్క కన్నప్ప సినిమాలో వీటికి పర్మిషన్ కూడా కృష్ణరాజు గారు ఎంతో ఉదారంగా కూడా వీళ్ళకి చేయటం జరిగింది. కృష్ణరాజు గారి మీద ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ మీదనే, మోహన్ బాబు గారి మీద కృష్ణరాజు గారు ఉన్న ఫ్రెండ్షిప్ వల్లనే ప్రభాస్ గారు ఇందులో నటించారు. మేమందరం కూడా ఈ సినిమా కోసం ఆసక్తితో ఎదురు చూస్తున్నాము. కానీ ఈ సినిమాలో వాళ్ళు చెప్పినటువంటి బడ్జెట్కి తగినటువంటి సినిమా మరి అవుతుందో లేదో రేపు తెలుస్తుంది. కొంత కొంతసేపు వెయిట్ చేస్తే మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఈ సినిమా మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా అనేక వివాదాస్పదమైన అంశాలు కూడా ఉన్నాయి. వీటి మీద కొన్ని బ్రాహ్మణ సంఘాల వారు కూడా కేసు వేయడం జరిగింది. అంతేకాకుండా అనేక హిందూ సంఘాల వాళ్ళు కూడా ఇందులో దేవుళ్ళని అవమానపరిచేటువంటి రీతిలో వాళ్ళ కాస్ట్యూమ్స్ ఉన్నాయని, కొన్ని సంభాషణలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటినీ కూడా వాళ్ళు సెన్సార్ బోర్డు వాళ్ళు తొలగించారు. అన్ని రకాలైనటువంటి చర్యల తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఇప్పుడే మెల్లగా కూడా వాటికి కూడా బుకింగ్స్ అవుతున్నాయి. చూద్దాం, ఈ సినిమా కూడా మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. రేపు చూసిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తాం.
Censor.
బ్రాహ్మణ సంఘం గురించి కూడా కొన్ని రకాలైనటువంటి అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు కొన్ని ఉన్నాయి. గిలక పిలక అని చెప్పేసి కూడా ఎగతాళి చేసేటట్టుగా కూడా కొన్ని సన్నివేశాలు, కొన్ని పేర్లు ఎగతాళి చేసేటటువంటి వాళ్ళ పేర్లను పెట్టడం, ఎగతాళిగా చూపించడం చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా కాలం నుంచి కొనసాగుతూ వస్తున్నది. మోహన్ బాబు గారు ఇదివరకు దేనికైనా రెడీ సినిమా తీసినప్పుడు కూడా అందులో హిందూ సంఘాలని, బ్రాహ్మణులు అవమానపరిచే విధంగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు బ్రాహ్మణ చైతన్యం కూడా బాగా పెరిగింది. ఇప్పుడు అన్ని కులాలు కూడా చైతన్యవంతులు ఉన్నారు. బ్రాహ్మణ సంఘాలు కూడా ఇంకా చైతన్యవంతంగా ఉన్నాయి. ఏ కులాన్నైనా సరే అవమానిస్తే ఎవరు ఊరుకోవట్లేదు. ఏ మతాన్ని కూడా అవమానపరిచే విధంగా సినిమాల్లో చూపిస్తే కూడా ఎవరు ఊరుకోవట్లేదు. తప్పనిసరిగా కూడా అందరూ చైతన్యవంతులైన ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా కూడా వాటిని క్వశ్చన్ చేస్తున్నారు.
హాయ్ అండి.
ఇప్పుడు చట్టాల గురించి అవగాహన వచ్చింది కాబట్టి అందరికీ చట్టంలో చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈవెన్ సెన్సార్ బోర్డుకి కూడా తగిన కంప్లైంట్లు చేస్తున్నారు. అంతేకాకుండా శివుణ్ణి కూడా శివుణ్ణి మరియు పార్వతిని కూడా ఈ సినిమాలో కొంత అభ్యంతరకరంగా చూపించారు. వాటి గురించి కూడా కొంతమంది ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. నేను నేను కూడా సెన్సార్ బోర్డులో వెళ్ళేసేసి కంప్లైంట్ చేశాను. కొన్ని అభ్యంతరాలు చెప్పాను. వాళ్ళు అవన్నీ కూడా వాళ్ళు మెయిల్ ద్వారా పంపించమని చెప్పారు. ఇవన్నీ కూడా వాళ్ళు మళ్ళా ఒకసారి చూసి హిందూ మతానికి కానీ ఈ యొక్క బ్రాహ్మణ సంఘాలకి మరియు ఏ ఎవరికైనా సరే ఇబ్బంది కలగకుండా ఆ సినిమా కూడా తీసినట్లయితే వాటన్నిటి కూడా సెన్సార్ బోర్డు వాళ్ళు తగిన అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ అవమానపరిచే విధంగా ఎటువంటి సన్నివేశాలున్నా ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి కటింగ్స్ అందులో ఉన్నాయో తెలియదు. సినిమాను రిలీజ్ అయిన తర్వాత చూస్తాము. అందరూ కూడా ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా సరే మళ్ళీ కంపల్సరీగా కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కోర్టులో మళ్ళీ కేసు వేయడం జరుగుతుంది. ఎటువంటి అభ్యంతరాలు లేకుండానే సినిమా రిలీజ్ అవుతున్నది అని కూడా భావిస్తున్నాను.
Okay, thank you sir.